సెప్టెంబర్ ఇరవై. విషయం, సాక్ష్యాధారం మరియు సాక్ష్యం. హెబ్రీ పదకొండు ఒకటి నుండి మూడు వరకు గల వచనాల్లోని మూడు మాటలు నిజమైన వాక్యానుసార విశ్వాసం యొక్క సారాంశాన్ని చెప్తాయి. విషయం, సాక్ష్యాధారం మరియు సాక్ష్యం. విషయం అని తర్జుమా చేయబడిన మాటకు క్రింద నిలబడు, ఆధారమగు అని అక్షరార్థం. ఇంటికి పునాది ఎలాటిదో క్రైస్తవునికి విశ్వాసం అలాటిది. అది అతడు నిలబడతాడనే మనోస్థైర్యాన్ని ఇస్తుంది. ఓ విశ్వాసి విశ్వాసం కలిగున్నప్పుడు వాగ్దానం చేయబడినది తాను అనుభవిస్తాడని అతనికి మనోస్థైర్యాన్నివ్వడం దేవుని పద్ధతి. సాక్ష్యాధారం అంటే ఒప్పింపు అంతే. ఇది దేవుడు వాగ్దానం చేసిన దాన్ని ఆయన నెరవేరుస్తాడని దేవుని మూలంగా కలిగే ఆంతరంగిక ఒప్పింపు. ఒకని హృదయంలో దేవుడు అనుగ్రహించిన విశ్వాసం ఉండడం అనేది ఆయన తన మాట నెరవేరుస్తాడనడానికి తగినంత ఒప్పింపు. సాక్ష్యం లేదా మంచి నివేదిక సంపాదించాం అనేది హెబ్రీ పదకొండవ అధ్యాయంలో ఒక ముఖ్య పదం. హెబ్రీ పన్నెండు ఒకటిలో ఈ స్త్రీ పురుషుల జాబితాను ఇంత గొప్ప సాక్షి సమూహము అంటుంది. వారు మనకు సాక్షులు, ఎందుకంటే దేవుడు వారిని గురించి సాక్ష్యమిచ్చాడు గనుక. పేర్కొన్న ప్రతి ఉదాహరణలో దేవుడు ఆ వ్యక్తి యొక్క విశ్వాసానికి సాక్ష్యమిచ్చాడు. ఈ సాక్ష్యం వారి జీవితాలు మరియు పరిచర్యలకు ఆయన యొక్క దైవిక ఆమోదం. అవిశ్వాసులు ఏమన్నప్పటికీ హెబ్రీ గ్రంథకర్త విశ్వాసం అనేది చాలా ఆచరణాత్మక విషయమని స్పష్టం చేశాడు. విశ్వాసం దేవుడు చేసేదాన్ని అర్థం చేసుకునే సామర్థ్యాన్ని ఇస్తుంది. విశ్వాసం ఇతరులు చూడలేని దాన్ని చూడ్డానికి, ఇతరులు చేయలేని దాన్ని చేయడానికి సామర్థ్యాన్ని ఇస్తుంది. వారు విశ్వాసంతో అడుగు వేసినప్పుడు జనులు ఈ గొప్ప స్త్రీ పురుషులను చూసి నవ్వారు. కానీ దేవుడు వారితో ఉండి వారు విజయం సాధించి ఆయన మహిమను పొందుకునే సామర్థ్యాన్ని ఇచ్చాడు. ఇది గుర్తుంచుకోండి. విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. హెబ్రీ పదకొండు ఒకటి. ఇది కూడా పరిశీలించండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము రెండు నుండి నలభై వరకు. చేయాల్సిన పని. విశ్వాసం ఈ గొప్ప స్త్రీ పురుషులు ఏం సాధించేలా చేసిందో చూడ్డానికి హెబ్రీ పదకొండవ అధ్యాయాన్ని పునః పరిశీలించండి. రేపు ఈ వేళకల్లా దేవుడు మీ జీవితంలో ఏం నెరవేర్చాలని కోరుకుంటారు? నేటి వచనాన్ని కంఠస్థం చేయండి.
దేవుడు మిమ్మును దీవించును గాక. ఆమెన్.